అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదా? మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను మీకు. ఈ రోజు లోపల ప్రతి ఒక్క మనిషికి స్వార్థం పెరిగిపోయింది. నేను, నాది, నాది అంటని చెప్పి అనుకుంటున్నాం అందరం కూడా. సో ఈ శరీరం ఉన్నది ఇతరుల మేలు కోసం అన్న సంగతి అందరం మర్చిపోతున్నాం. ఒక చిన్న శ్లోకం ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. చిన్న శ్లోకం చెప్తాను మీకు. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థమిదం శరీరం. అంటే శ్లోకానికి అర్థం ఏంటంటే, పరోపకారాయ ఫలంతి వృక్షాః, ఇతరులకు మేలు చేయడం కోసమే చెట్లు ఫలిస్తున్నాయి. అదేవిధంగా చెట్లు అంత మంచిగా పండినటువంటి చెట్లు అవి నిండా పండినా కూడా చెట్టు తన పండ్లు తను తినలేదన్నమాట. అంటే చెట్టు కేవలము ఇతరుల కోసమే ఫలాలను ఇస్తుంది. అదేవిధంగా పరోపకారాయ వహంతి నద్యః, నదులు ఏ తేడా లేకుండా, పెద్ద గొప్పవాళ్ళు, పేదవాళ్ళు, కులము, మతం అది ఏది లేకుండా అవి ఇతరులకు మేలు చేయడం కోసం మాత్రమే ప్రవహిస్తున్నాయి. నదుల నీళ్లు వాడుకొని మనం పంటలు పండించుకుంటున్నాం. అదేవిధంగా పరోపకారాయ దుహంతి గావః, ఆవులు కూడా ఇతరుల మేలు కోసం మాత్రమే పాలను ఇస్తున్నాయి. ఏ విధంగా అంటే చూడండి, ఆ పాలు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది ఆరోగ్యం. అయితే ఆవులు ఈ పాలు తాగడం వల్ల ఆరోగ్యం మంచిది కదని చెప్పి వాటి పాలు అవి తాగకుండా ఇతరులకు మేలు చేయడానికి అవి పాలను ఇస్తున్నాయి. అదేవిధంగా పరోపకారార్థమిదం శరీరం, కాబట్టి ఇతరులకు ఉపకారం చేయడానికే, ఇతరులకు మేలు చేయడానికి మాత్రమే ఈ శరీరం ఉన్నదనే విషయాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలన్నమాట. అంటే మనం చేసేటటువంటి ఉపకారం వలన చాలామందికి మంచి జరగాలి, ఇతరులకు మేలు చేయాలి. ఒక కవి అన్నాడు, ఏమన్నాడు అంటే, పుట్టుక నీది, చావు నీది, కానీ మధ్యలో ఉన్న జీవితం అంతా కూడా నువ్వు సేవ చేయాలి, ఇతరులకు మేలు చేయాలి, దేశం కోసం సేవ చేయాలి అని చెప్పారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఈ శరీరం ఎప్పటికి కూడా మనది కాదు. అంటే ఇతరుల కోసం మాత్రం, ఇతరులకు ఉపయోగపడే విధంగా, ఇతరులకు ఉపకారం చేసే విధంగా ఉండాలి. మనం ఎంత ఏం వచ్చేటప్పుడు ఏ విధంగా వచ్చామో పోయేటప్పుడు అదే విధంగా వెళ్తాం. కానీ వచ్చేటప్పుడు మన పుట్టుక ఎవరికి తెలియదు, కానీ మన చావు మాత్రం ప్రపంచానికి తెలిసే విధంగా మనం ఉపకారం చేయాలి. అందరికీ మంచి చేస్తూ, అందరినీ మెప్పించుకుంటూ, అందరికీ మంచి చేస్తూ, అందరికి ఉపకారం చేస్తూ మనము మన జీవితాన్ని ముందుకు సాగిద్దాం. నచ్చితే కనుక please subscribe. Thank you, thank you so much.